అందరికీ నమస్కారం. మా Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రాజకీయాలంటే మాటల గారడీ అనుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజల జ్ఞాపకశక్తిని అంత తక్కువగా అంచనా వేస్తున్నారా మీరు? మడమ తిప్పను, మాట తప్పను అంటూ ఇన్నాళ్ళు కళ్ళబొల్లి కబుర్లు చెప్పిన ఆ నోరు నేడు అబద్ధాల అభినవ బ్రహ్మలా ఎలా మారింది? తాడేపల్లి ప్యాలెస్ గోడల మధ్య కూర్చుని జగన్మోహన్ రెడ్డిగా వల్లిస్తున్న పచ్చి అబద్ధాలు వింటుంటే అసలు ఈయనకు క్యారెక్టర్ గురించి మాట్లాడే అర్హత ఉందా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు అబద్ధాలకు, అసలైన నిజాలకు మధ్య జరిగే కురుక్షేత్ర సంగ్రామంగా మారాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తాజా ప్రెస్ మీట్లలో సంధించిన విమర్శలు ఒక ఎత్తు అయితే, గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆయననే వెంటాడుతున్నాయి. ముఖ్యమంత్రిపై విషం చెబుతూ జగన్ గారు, మీ గతం మీకు గుర్తుందా? నాడు మీరు చేసిన వికట అట్టహాసాలు, నేడు మీరు ఆడుతున్న డ్రామాలు మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. మీ యూటర్న్ రాజకీయాలను, మీ ఆత్మ వంచనను బట్టబయలు చేసే మెగా ఇన్వెస్టిగేటివ్ రిపోర్ట్ ఇది. సిద్ధం కండి వినడానికి. నిజం నిప్పులా మీ ముందుకు వస్తూ భోగాపురం ఎర్రబస్సు రాజకీయం బట్టబయలు. ముందుగా భోగాపురం ఎయిర్పోర్ట్. ఇప్పుడు క్రెడిట్ కోసం పాకులాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, నాడు మీరు చేసిన అడుగులు మర్చిపోయారా? ఎర్రబస్సు రాని చోట ఎయిర్పోర్ట్ ఎందుకు అని మీ నోరు పారేసుకున్నది మీరు కాదా? వేలాది మంది రైతులను రెచ్చగొట్టి ప్రాజెక్టును అడ్డుకోవాలని కుట్ర చేసింది మీ పార్టీ కాదా? ఒక్క విమానం ల్యాండ్ కాకుండా చూస్తా, సుప్రీంకోర్టుకు వెళ్ళైనా సరే ఈ ప్రాజెక్టును సమాధి చేస్తా అని శపథం చేసిన గొంతు మీది కాదా? ఈ క్రెడిట్ నాది అని ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? సిగ్గనిపించడం లేదా మీకు? అభివృద్ధిని అడ్డుకోవడంలో మీరు చూపించిన శ్రద్ధ ఇప్పుడు అభివృద్ధిని మీ ఖాతాలో వేసుకోవడానికి 130 కేసులు క్లియర్ చేశామంటున్నారు. అసలు ఆ కేసులు వేయించింది ఎవరు? రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఆ కేసులు వేసింది ఎవరు. అది క్రెడిట్ కాదు జగన్ గారు, అది రాజకీయ వంచన. కానీ ప్లకార్డులు పట్టుకుని రైతులను రెచ్చగొట్టిన రోజులు విస్మరించగలమా? విశాఖలో విమానాలే సరిగ్గా తిరగడం లేదు, మళ్ళీ ఇంకో ఎయిర్పోర్ట్ ఎందుకు అని మీరు అడ్డుకోలేదా? దాటి ఒకవేళ ఎయిర్పోర్ట్ పనులు మొదలు పెడితే సుప్రీంకోర్టుకు వెళ్ళైనా ఆపు చేస్తాను అని మీరు ఆనాడు హెచ్చరికలు ఇంకా ప్రజల చెవుల్లో రింగు రింగుమని మారుమోగుతున్నాయి. నాడు అడ్డుకున్న నోరే నేడు ఇది నా క్రెడిటు అని ఎలా మీ పార్టీ నేతలే కోర్టులో కేసులు వేసి ప్రాజెక్టును ఏళ్ల తరబడి ఆలస్యం చేసింది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు విమానం ల్యాండ్ అవుతుంటే ఆ జెండా నాదే, ఆ అజెండా నాదే అని చెప్పుకోవడం రాజకీయ పరాకాష్ట కాదా? పబ్లిక్ మెమరీ చాలా షార్ట్ మీరు అని మీరు అనుకుంటున్నారేమో, కానే కాదు జగన్ గారు. ప్రతి విషయం పబ్లిక్ గుర్తుపెట్టుకుంటుంది. చంద్రబాబు గారు హయాంలో శంకుస్థాపన జరిగితే అడ్డుకుని మళ్ళీ మీరు శంకుస్థాపన చేసి ఇప్పుడు నాదే ఆ క్రెడిట్ అనడం ఏ రకమైన విలువ రాజకీయం? 15,000 ఎకరాల నుంచి 2,700 ఎకరాలకు తగ్గించామని గొప్పలు చెప్పుకుంటున్న మీరు ఆ భూమి చుట్టూ మీ బినామీలు ప్రయోజనాలు ఉన్నాయని ప్రతిపక్షాలు వేసి సంధించిన ప్రశ్నలకు మీ దగ్గర సమాధానమేముంది? మీ దగ్గర జవాబే లేదు. అసలు మీకు జవాబు చెప్పడం అలవాటు ఉంటే కదా. మీరు ప్రశ్నలు సంధించేవారే కానీ జవాబులు చెప్పేవారు కాదు. మీకు ఆ గుణం లేదు. సీమ బిడ్డల గొంతు చంద్రబాబు కోస్తున్నారని గీపెడుతున్న మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాజెక్టుపై స్టే తెచ్చింది ఎవరో చెప్పే ధైర్యం మీకుందా? 2020లో మీ ప్రభుత్వం కనీస అనుమతులు లేకుండా పర్యావరణ చట్టాలను తొంగలో తొక్కడం వల్లే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ NGT ఈ ప్రాజెక్టును ఆపివేసింది 2020లోనే. పర్యావరణ అనుమతులు తెచ్చుకోలేని మీ అసమర్థతను ఇప్పుడు పక్క రాష్ట్రం సీఎం వ్యాఖ్యలతో, ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి అవగాహన తక్కువయో లేకపోతే అవివేకంతో ఒక మాట అసెంబ్లీలో చెప్పిన మాటను పట్టుకుని మీరు అడ్డగోలుగా ప్రాజెక్టులు మొదలుపెట్టి కోర్టుల ద్వారా స్టేజ్ వచ్చేలా చేసి రైతులకు నీళ్లు అందకుండా చేసిన అసలు దోషి మీరు కాదా? నాడు మీ అసమర్థత వల్ల ఆగిపోయిన పనులను నేడు చంద్రబాబు రేవంత్ రెడ్డితో డీల్ చేసుకున్నానని చెప్పడం దొంగే దొంగ అన్నట్టుగా ఆలోచిస్తారు. వాళ్ళకి తెలుసు అన్నీ. అనుమతులు లేని ప్రాజెక్టు ఎలా కట్టగలరు మీరు? ఇది కేవలం జగన్ ఆడుతున్న మైండ్ గేమ్, మైండ్ గేమ్ మాత్రం. జగన్ గారు చెప్తున్నారు రేవంత్ రెడ్డి మాట విని చంద్రబాబు రాయలసీమ ప్రాజెక్టును ఆపివేశారని అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నో డౌట్. అసెంబ్లీ హాల్లో చెప్పారు అసెంబ్లీలో. కానీ అది అవగాహన లోపం.
జరిగిన పూర్తి నిజాలు ఆయనకి తెలియకో, తెలుసో తెలియకో ఆయన చెప్పాడు ఆ మాట. కానీ జరిగిన యథార్థం ఏంటి? ఎన్జీటీ ఆఫ్ చేసింది 2020లో. అది చంద్రబాబు నాయుడు గారు ఆఫ్ చేయలేదు, ఎవరు ఆఫ్ చేయలేదు. నువ్వు చేసిన, మీ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు వల్ల ఎన్జీటీ ఆఫ్ చేసింది. డిపిఆర్ లేదు, పర్యావరణ అనుమతులు లేవు, ఏమీ లేకుండా మీరు పనులు మొదలెట్టినందుకు ఎన్జీటీ ఆఫ్ చేసింది. అది మీ తప్పు, మీ దుర్మార్గం. ఈ ప్రాజెక్ట్పై స్టే విధించింది ఎన్జీటీ. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేనే లేదు. డిపిఆర్ లేకుండా అడ్డగోలుగా పనులు మొదలుపెట్టినందుకు అప్పట్లోనే కేంద్రం మొట్టికాయలు కూడా వేసింది. మీకు గుర్తులేదా మీకు? నిజం చెప్పాలంటే మీ హయాంలోనే ఆగిపోయిన ప్రాజెక్టును అప్పుడే స్టే ఎత్తివేయించడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటి? శూన్యం. 3.5 ఏళ్ల పాటు పైళ్లను అటకెక్కించి ఇప్పుడు ఎన్నికల ముందు మరో రాష్ట్ర సీఎం వ్యాఖ్యలను అడ్డపెట్టుకుని రాజకీయ లబ్ధి పొందాలని చూడటం సీమ ద్రోహం కాదా? అనుమతులు తెచ్చుకోలేక, పనులు చేయలేక ఆ తప్పును ఇతరులపై నెట్టేయడం ఏ రకమైన క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారి మీది? ఇక్కడ ద్రోహి ఎవరు? సీమ ప్రయోజనాలను పణంగా పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు మీరే పణంగా పెట్టారు ఆ అద్దుల్ని. ముఖ్యమంత్రి క్యారెక్టర్ లేని వారని, చంద్రబాబు నాయుడుకి అసలు క్యారెక్టరే లేదని పిలుస్తున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా తప్పు. మీరు కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న మీరు సాటి ముఖ్యమంత్రిని క్యారెక్టర్ లేదని అంటారా? అది వాడవలసిన భాషేనా? అసలు మీ చరిత్ర ఏంటి? మీ క్యారెక్టర్ ఏంటి? అవినీతి కేసుల్లో కోర్టుల చుట్టూ తిరిగి ఇప్పటికీ తిరుగుతూ ప్రదేశాలు వెళ్ళాలంటేనే కోర్టు పర్మిషన్ కావాలి. అటువంటిది మీరు క్యారెక్టర్ గురించి మాట్లాడతారా? 18 కేసులు ఉన్నాయి మీ మీద అవినీతి కేసులు. సిబిఐ పెట్టింది ఇతనే, ఈడీ పెట్టింది ఇతనే. మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఎలా నిద్రపడుతుంది మీకు అసలు? అసలు క్యారెక్టర్ గురించి మాట్లాడే అర్హత మీకుందా? జైలుకి వెళ్ళి వచ్చి మీరు అనీతులు చెప్పేది అసలు ఆ అర్హత ఉందా మీకు? ఎన్నికల ముందు ఒక మాట, గెలిచాక ఒక మాట, ఓడిపోయాక మరో మాట, ఇదా మీ క్యారెక్టర్? రాష్ట్ర ప్రయోజనాలు పణంగా పెట్టి కేంద్రం దగ్గర కేసుల కోసం మోకరిల్లిన మీకు ఆ రాష్ట్రం మీద ప్రేమ ఉంది. అప్పులు కుప్పగా రాష్ట్రాన్ని మార్చి మెడికల్ కాలేజీని అమ్మకానికి పెట్టి ఇప్పుడు స్కామ్ అని కోతలు కూయడం ఆత్మవంచన కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ కాలేజీలను నమ్మిందే మీరు. మీరు అడ్డుకున్న ప్రతి ప్రాజెక్టు పూర్తవుతుంటే మీ గుండెలో రైళ్లు పరిగెత్తున్నాయి. అమరావతి నిర్మాణం బ్రహ్మాండంగా సాగుతోంది. పోలవరం నిర్మాణం బ్రహ్మాండంగా సాగుతోంది. విశాఖపట్నం డెవలప్మెంట్ అద్భుతంగా సాగుతోంది. ఇవన్నీ చూసి మీరు చూడలేకపోతున్నారు. మీలో అసూయ పెరిగింది, విద్వేషం పెరుగుతోంది. ఎంచేతంటే ఇవన్నీ మీకు తెలియవు. అభివృద్ధి అనే పదానికి మీకు తెలియదు, అర్థం తెలియదు.
జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఈ రాజకీయ చదరంగంలో ప్రజలు కేవలం పావులే. అబద్ధాల కోటలు కట్టి అవినీతిని అలంకారంగా మార్చుకుని అభివృద్ధిని అడ్డుకోవడమే తన నైజంగా మార్చుకున్న జగన్ గారు ఇప్పుడు మీరు గీస్తున్న గీతలు ఎవరి కోసం? ఆ ప్రాజెక్టులు పూర్తి అవుతున్నాయని చెప్పి అసహనం చూపిస్తున్నారు. అందుకే అసభ్య పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు. మీ మాటల్లో నూరిన పదునుంది, కానీ నిజాయితీ లేదు మీ మాటల్లో. అసలు మీకు నిజాయితీగా మాట్లాడడమే తెలియదు. మీ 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 బ్లడ్లో లేదు బహుశా. రాయలసీమ సోదర సోదరీమణులందరికీ తెలుసు మీ గుణం. ఉత్తరాంధ్ర రైతులు మేల్కొన్నారు మీ మీ గుణం తెలుసుకుని. ఎర్రబస్సు వాక్యాలు మర్చిపోకండి మీరు. NGT stay వెనుక ఉన్న నిజాన్ని వదలరు ప్రజలు. క్యారెక్టర్ గురించి మాట్లాడతారా మీరు? గతాన్ని చూసుకోండి ముందు. జగన్ గారు ఏపీ అభివృద్ధి అడ్డు పెడితే ఏ శక్తిని, ఏ వ్యక్తిని ప్రజలు సహించరు. అటువంటి వ్యక్తిని కానీ అటువంటి శక్తిని కానీ ప్రజలు తరిమి తరిమి కొడతారు, తరిమి తరిమి కొడతారు జగన్మోహన్ రెడ్డి గారు. అర్థం చేసుకోండి, మారండి. మీరు మారరు తెలుసు మాకు, మీరు మారరు, మీది మారే గుణం కాదు. పైగా అసలు క్యాపిటల్ రాజ్యాంగంలోనే క్యాపిటల్ అని వర్డ్ లేదు, అసలు ఆ పదమే లేదు రాజ్యాంగంలో. రాజ్యాంగంలో ఆ పదం లేకపోతే 2014లో ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో హైదరాబాద్ రాబోయే 10 సంవత్సరాలకు ఉమ్మడి రాజధాని అని ఎలా రాశారండి ఉమ్మడి చట్టంలో? పైగా రాజ్యాంగంలో ముఖ్యపట్టణం అనే పదం లేదు. ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే ముఖ్యపట్టణం అంటే మీరు ఎక్కడుంటే అదే ముఖ్యపట్టణమా? ఏం మాట్లాడినే మాటలు, నియంతృత్వం మాటలు కాకపోతే ఏంటి? ఇంత మూర్ఖత్వం మాటలా, ఇంత అరాచకత్వం మాటలా? మీరు ఎక్కడుంటే అక్కడే రాజధాని అది, మీరు ఏం చెప్తే అదే. నేను రాజుని, ఇది రాజరికం, ఈ రాజ్యం నాది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ప్రజలు ఒప్పుకోరు, సహించరు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాటలను. రాజధాని అనే మా పదమే లేదా? అందుకే రాబోయే పార్లమెంట్ సమావేశంలో మీకు బుద్ధి చెప్పడానికే అమరావతికి చట్టబద్ధత కల్పిస్తుంది గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం. మీలాంటి వాళ్ళు మూర్ఖులు ఉన్నారు కాబట్టి రాజకీయాలు విమర్శలు సహజం. విమర్శ లేకపోతే ప్రజాస్వామ్యమే కాదు. కానీ అబద్ధాలే పెట్టుబడిగా సాగే మీ ప్రయాణం ఎంతో కాలం సాగదు. జగన్ గారు అడుగుతున్న ప్రశ్నలో సగం అబద్ధాలు, మిగిలిన సగం పక్కదారి పట్టించే కుతంత్రాలు ఉంటాయి.
NGT stay నిజం, ఎర్ర బస్సు వెటకారం నిజం, సుప్రీంకోర్టు హెచ్చరికలు అక్షర సత్యం. సోదరి సోదరుమణందరికీ, తెలుగు సోదరి సోదరుమణందరికీ నా విన్నపం, ఈ వీడియో మీకు నచ్చితే, నిజమందరికీ తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. జగన్ చేసిన పచ్చి అబద్ధాల వేషాలపై మీ స్పందన ఏంటి? ఇది ప్రశ్న ఈ వారం ఈ వీడియోకి. ఈ ప్రశ్నకు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియపరుస్తారని ఆశిస్తున్నాను. అలాగే నా Dinavahi News ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయాలని, చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.